నాకు బంధు బలగం ఉందనుకుంటే కాదు, శక్తి ఉందనుకుంటే కాదు. నువ్వు శోధనలో పడిపోకున్నట్లు నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. శోధనలో పడిపోకూడదు. దేవుని ప్రియా సోదరి సోదర, అందుకే యవన మృంగుదునా అని గర్జించు సింహము తిరుగులాడుతుంది. ఎవరు చిక్కుతారో ఏర్పాటు చేసిన వారిని సైతం కూడా మోసం చేయడానికి గర్జించు సింహంలే సాతాను తిరుగుతూ ఉన్నాడు. చిక్కాడండి సంసోను. ఫిలిష్తీయుల సర్దారు ఎక్కడ పట్టుకోవాలన్నా కూడా చిక్కలేదండి. ఎక్కడ చిక్కాడు? వేసే దగ్గరికి వెళ్ళాడట, అక్కడ చిక్కాడంట. ఎక్కడ చిక్కలా? ఎక్కడ చిక్కుతావు నువ్వు? దేవుని ఆత్మ ఉంటే నీ ద్వారా దేవుడు అద్భుతాలు చేస్తాడు. సోదరి సోదరుడా, దేవుని ఆత్మ ఉంటే నీ ద్వారా గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు. దేవుని ఆత్మ ఉంటే. అందుకే ప్రార్థనా పరులుగా ఉండాలి. ఈ ఉపవాసం.